పాపం ఒక పేద జర్నలిస్టు, ఆయన వేరే ఊర్లో ఆయన గ్రామాల్లో ఉన్న ఆస్తులన్నీ అమ్ముకుని రాజధాని వచ్చేసిన తర్వాతే, మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే, ఆయన అక్కడ ఇల్లు గృహప్రవేశం చేసిన తర్వాతే ఆ దగ్గరలో కట్టుకున్న టవర్లో అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. ఆయన వాళ్ళు ఫోన్ చేసి అడిగాడు, రాజుగారు విషం కొనుక్కుంటాను కూడా డబ్బులు లేవు, నాకేమన్నా విషం మీరు కొని పంపించగలరా, నేను తాగి చచ్చిపోవాలి. ఏంటి సార్ మీకెందుకు ఏమన్నా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని భయపడుతున్నారా, మీరు ఏమన్నా ఇన్సైడర్ ట్రేడింగ్లో ఉన్నారా అంటే, లేదండి, మరి దీన్ని ఏమంటారో తెలియదు అంటే, ఏంటి విషయం చెప్పండి అంటే ఇది చెప్పారు. విశాఖపట్నం ఏరియాలో జరిగిన భూ ట్రాన్సాక్షన్ అన్నింటి మీద సిట్ వేసి ఆ కొన్న వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటారా, అది కూడా తెలియజేస్తారు, ప్రజలు సంతోషిస్తారు. ఇంకొకటి, రాజధాని అక్కడ 29 గ్రామాలు ఇచ్చి కోర్ క్యాపిటల్, మూడే మూడు మండలాలు. ఆ మండలాల్లో ఈ నిర్ణయం రాకముందు ఈ గతంలో గత ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత జరిగిన రిజిస్ట్రేషన్ కేవలం 128 ఎకరాలు. అంటే ఆ రాజధాని పరిధిలో 33,000 ఎకరాలు అంటే 128 ఎకరాల్లో జరిగింది. ఆ తర్వాత సిఆర్డిఏ అంటే అఫీషియల్గా రాజధాని అనేది అనౌన్స్ అయిపోయిన తర్వాత సిఆర్డిఏలో 55 మండలాలు ఉంటాయి, 57 ఆ మండలాలు ఉంటాయని అది అంతా కలిపినప్పుడు అన్నింటిలోనూ కలిపిన ట్రాన్సాక్షన్లన్నీ వేస్తున్నారు. You take any average mandal in the state, ఎక్కడైనా కూడా ఒక 6-7 నెలల కాలంలో 3 మండలాల్లో ఒక 100 ఎకరాలు కూడా ట్రాన్సాక్షన్ జరగకుండా ఉంటుందా? కేవలం ఒక సామాజిక వర్గం మీద ద్వేషంతో, కోపంతో, రాగద్వేషాలకి అతీతంగా ఉండాల్సిన మనం ఇలా ఏదో ఒక సామాజిక వర్గం ఉందన్న అపోహతో, అది కూడా నిజం కాదు, అపోహతో ఇలాగ చేస్తున్నారు అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ ప్రజలు అనుకుంటున్న మాట నిజం. ఇది మీరు ఎంక్వైరీ చేయండి. అలాగే ఒక్కసారి ఒక 7-8 నిమిషాలు మనం వెనక్కి వెళ్తే, దయచేసి మీ చుట్టూ ఉన్న వాళ్ళు చేస్తున్న మైనింగ్ కుంభకోణాలు కానీ ఇతర కుంభకోణాలు కానీ సొమ్ములు నొక్కేసి వాళ్ళు, చెడ్డ పేరు మీకు. నిన్న చెప్పా, మీకు డబ్బు అక్రమ మార్గాల్లో సంపాదించాల్సిన అవసరం ఏమీ లేదు. రైట్ రాయల్గా మీరు సిమెంట్ ప్లాంట్ పెట్టారు, సిమెంట్ ప్లాంట్ అమ్మారు, మీరు నిజాయితీగా డబ్బు సంపాదించుకున్నారు, ఎవరు కూడా మిమ్మల్ని తప్పు పడతల్లా. కానీ ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళు చేసే సారా వ్యాపారాలు కానీ, వాళ్ళు చేసే అక్రమ మైనింగ్లు కానీ, బలవంతంగా మైనింగ్లు గుంజుకుంటున్న వాటాలు కానీ, ఎవరెవరిని వాటాలు అడిగారు అని మీరు నాకు ఒక నోటీస్ ఇస్తే చెప్తా. ఎవరెవరిని వాటాలు అడిగారో కూడా చెప్తా. ఎవరెవరి దగ్గర వాటాలు రాయించుకున్నారో కూడా చెప్తా. అన్నీ చెప్తా. డీటెయిల్స్ అడిగితే చెప్తాను, అడగకపోతే నాకు అంత సరదా ఏమీ లేదు. ఎలా మాట్లాడతావయ్యా నువ్వు, ఎవరెవరు షేర్లు మార్చారు, ఏం జరిగిందని అడిగితే నేను డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్తాను. అది పెద్ద విషయం కాదు. దయచేసి మీ చుట్టూ ఉన్న కొద్ది మంది సభ్యులు చేస్తున్న అరాచక అవినీతి వలన నిష్కల్మషంగా ఉన్న మీకు చెడ్డ పేరు వస్తుంది. మిమ్మల్ని ఈ దుష్ట శక్తుల నుంచి కాపాడటానికి నేను చేసే ప్రయత్నంలో ఆ దుష్ట శక్తులన్నీ నా పీకి నొక్కి నన్ను ఏదో చెయ్యాలన్న ప్రయత్నంలో నేను ఎవరినైతే కాపాడాలనుకుంటున్నానో ఆ వ్యక్తి కూడా చేతులేసి వీళ్ళకి సహకరిస్తున్నాడంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి I can only pity you. Please reconsider what I'm telling. Get your own private enquiry. కొన్ని చోట్ల నా పార్లమెంట్ పరిధిలో నేను కొంతమంది మీద రిపోర్ట్స్ ఇచ్చాను మీకు. అవి మీరు ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి తెలిసి చాలా సంతోషిస్తున్నాను. త్వరలో వాళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకుంటారన్న ఆశాభావంతో ఉన్నా నా పార్లమెంట్ పరిధిలో కొందరి మీద. అలాగే మీ చుట్టూ ఉన్న కోటరీలో ఇవాళ నేను చెప్తున్నది ఎవరో మీరు ఈజీగా గెస్ చేసేయచ్చు. ఆ మాత్రం శక్తి మీకు ఉంది, లేకపోయినా మీ పక్కన ఉన్న అధికారులకు ఉంది. కాబట్టి గెట్ ఏ ఫ్యాక్చువల్ రిపోర్ట్. వీరు చేస్తున్న ఈ చేష్టల వలన మీకు ఎంత నష్టం వస్తుంది. సరే, ఇప్పుడు మీకు ఆ ఏరియాలో గడ్డి పాడు చేసుకోవద్దని చెప్పాను. కావాలంటే మా ఏరియా నుంచి ఇంకా నేనే కొంచెం గడ్డి పంపిస్తాను, ఇంకా తగలేసుకోండి. ఖబర్దార్ రఘురామకృష్ణరాజు అంటే ఏంట్రా మీరు పీక్కునేది? ఏంటి పీక్కునేది? రాయలసీమలో కూర్చుని ఖబర్దార్ అంటే భయపడిపోతామా? గజగజ గజ ఒరిగిపోతామా? కాల్చుకోండి, ఏం పర్వాలా, ఇంకో 4 బొమ్మలు కాల్చుకోండి. మీ బొమ్మలు మేము కాల్చగలం, కానీ మాకు సంస్కారం ఉంది, మేము కాల్చం. అటువంటి పిచ్చి పిచ్చి చర్యలు, ఉన్మాద చర్యలు చేయం. చెప్పిన దాంట్లో నిజం ఉందో లేదో చూడండి, ఆత్మావలోకనం చేసుకోండి, అక్కడ రైతులు పడుతున్న కష్టాలు కనుక్కోండి, పుంగనూరులో పాలు సప్లై చేసే వాళ్ళకి ఏ రేట్ వస్తుందో కనుక్కోండి. ఊరికనే ఖబర్దార్ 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 అంటే ఇక్కడ భయపడిపోయే వాళ్ళు ఎవరు లేరమ్మా. ఇంకొకటి, నిన్న మా పార్లమెంటరీ పార్టీ మీటింగ్ అయింది, మొన్న కూడా అయింది. మొన్న నాకు జరిగిన పరాభవం గురించి చెప్పా, అలాగే నిన్న కూడా నన్ను పిలవలేదు. పైగా ఎంపీలకి ఒక్కొక్కరికి విడిగా పక్క తీసుకెళ్ళి మీరు ఏదో పార్లమెంట్లో రఘురామకృష్ణరాజుతో కొంచెం క్లోజ్గా మాట్లాడుతున్నారు అన్న చెప్పాడు.
అన్నంటే ఎవరో మీరు అర్థం చేసుకోవచ్చు. అన్న చెప్పాడు ఆయనతో మాట్లాడొద్దని అని కూడా మా తోటి సభ్యుల్ని చాలా మృదు మధురంగా బెదిరించడం జరిగింది. సరే, పాపం వాళ్ళ ప్రాబ్లమ్స్ అనుకుంటాయి, అందరూ నాకులాగా ప్రజల పక్షాన మాట్లాడలేరు, అందరూ నాకులాగా నిజాన్ని ఉన్నదున్నట్టు మాట్లాడలేరు. వారి కష్టాన్ని నేను కూడా అర్థం చేసుకుని ఇప్పుడు నేను మా లోక్సభ స్పీకర్ గారికి, అయ్యా నిన్న మీటింగ్లు మొన్న మీటింగ్లు కూడా నన్ను పిలవలేదు, మా నాయకుడి చేత నియమించబడిన మా పార్లమెంటరీ పార్టీ నాయకుడు, ఎన్నుకోబడిన కాదు నియమించబడిన మా నాయకుడు పత్రికాముఖంగా మేము అతన్ని ఎప్పుడు ఏ మీటింగులకి పిలవము, ఏ అన్ని ప్రాక్టికల్ పర్పసెస్కి అతనికి మా పార్టీకి సంబంధం లేదు, మేమేదో ఊరికి మేము పర్సూ చేసుకుంటాం, డిస్క్వాలిఫికేషన్ కారణం ఉన్నా లేకపోయినా మేము డిస్క్వాలిఫికేషన్ పర్సూ చేసుకుంటామని చెప్పినట్టున్నారు. నన్ను ఎక్స్పెల్ చేయరంట, బట్ దగ్గరికి రానివ్వరంట, నాతో ఎవరో మాట్లాడకూడదంట. అయ్యా ఇంత కష్టం, పొరపాటున ఎవడో హలో అన్నాడంటే మళ్ళీ వాళ్ళని మళ్ళీ చలో అంటారు. న్యాయం ఎటుంటే సీనియర్ న్యాయవాదులు కూడా సాధ్యమైనంత వరకు మరి షిఫ్ట్ అయిపోతూ ఉంటారు. నిన్న చూశారు, మరి సీనియర్ న్యాయవాదులు కూడా మరి అటే వాదించడం జరిగింది. కాబట్టి న్యాయ వ్యవస్థపై దయచేసి దాడులు తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పి నా మనసుకు అనిపిస్తుంది. అది కూడా మీ మనసుకు నచ్చితే ఈ చిన్న సలహా స్వీకరించండి. మరి మీ మనసుకు కష్టం అనిపిస్తే మరి నన్ను క్షమించండి. ఎందుకంటే మీ మంచి కోరుకునే వ్యక్తిగా చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది కనుక నేను మీకు చెప్తున్నా. ఇది ముఖ్యంగా ఇవాళ చెప్పాలనుకున్న అంశాలమ్మా. రాయలసీమని జాగ్రత్తగా చూసుకోండి. ఆ ఏరియాలో జరుగుతున్న అక్రమాల్ని మీరు ఆ రైతులు కానీ వాళ్ళని సంరక్షించండి. తర్వాత ఇంకో చిన్న విషయం, బెస్ట్ స్కూల్స్ అని ఒక స్కీమ్ ఉంది. అక్కడ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి మంచి స్కూల్లో చదువుకునే అవకాశం పెద్దలు రాజశేఖర రెడ్డి గారు కల్పించారు. ఆ స్కీమ్ అందరూ కూడా కంటిన్యూ చేశారు. ఇప్పుడు దాన్ని ఆపేశారంట. లాస్ట్ 1 ఇయర్ నుంచి ఆ బిల్స్ కూడా ఇవ్వట్లేదంట. ఇప్పుడు వేరియస్ తరగతుల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? సో మీరు స్కీమ్ ఆపినప్పటికీ ఆల్రెడీ స్కూల్లో ఉన్న వాళ్ళకైతే ఇది ఇచ్చి వీళ్ళు ఆ స్కూల్ చదువు అయ్యేదాకా అయినా సరే వారిని కాపాడమని బహుశా ఇది మీ దృష్టికి తీసుకొచ్చి ఉండుండకపోవచ్చు. అలాగే వైఎస్ఆర్ కళ్యాణ కానుక తెలంగాణలో చాలా అద్భుతంగా నడుస్తుంది ఆ స్కీము. ప్రజాప్రతినిధులే అందరికీ వెళ్ళి పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి ఆ చెక్కులు ఇస్తున్నారు. మనం ఏదైతే ఆ స్కీమ్ పెట్టామో వైఎస్ఆర్ కళ్యాణ కానుక, ఏదో పేదవాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, చేసేసుకున్నారు కూడా, వాళ్ళు డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆ స్కీమ్ని ఎత్తేయకుండా, అది చాలా మంచి స్కీము, మన ప్రభుత్వానికి ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే స్కీము. ఆ కళ్యాణ లక్ష్మి కళ్యాణ కానుక, వైఎస్ఆర్ కళ్యాణ కానుక ఆ స్కీమ్ని కంటిన్యూ చేయాలని, అలాగే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఆ బెస్ట్ స్కూల్ స్కీమ్ కూడా కంటిన్యూ చేయాలని, అలాగే ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్కి ఇచ్చే ఆ లోన్ ఫెసిలిటీని కూడా ఆపివేయటం జరిగిందన్నారు. ఎక్కువగా అన్యాయం ఎస్సీ ఎస్టీలకు జరుగుతుంది కాబట్టి వారికి అన్యాయం జరగకుండా వారికి తగు న్యాయం చేయాలని చెప్పి, ఎందుకంటే ఈ స్కీమ్ని ఎత్తేసిన సంగతే బహుశా తమరి దాకా వచ్చి ఉండదు కాబట్టి వారి అందరి తరఫున కూడా ఈ స్కీముల్ని తిరిగి ఒకవేళ ఆపకపోతే మంచిది, ఒకవేళ ఆపి ఉంటే పునరుద్ధరించమని నన్ను కోరిన మా ఎస్సీ ఎస్టీ సోదర సంఘాల వారి తరఫున ఇది కూడా నేను మీకు రిప్రజెంట్ చేస్తున్నాను ముఖ్యమంత్రి గారు. దయచేసి ఇవన్నీ కూడా సానుభూతితో ఆలోచించి మంచి నిర్ణయం సరైన సమయంలో తీసుకోవాలని చెప్పి.